ఈరోజు టీడీపీకి అనుకూలమైన ఒక ఛానల్లో వాళ్ళకి చాలా ఇష్టమైన వాళ్ళు చర్చిస్తుంటే విన్నాను. ఆలయాల మీద దాడులు ఇవన్నీ వచ్చిన తర్వాత అమరావతి వెనక్కు పోయింది, పోగొట్టడానికే జగన్ ప్రభుత్వం ఇలా చేస్తుందేమో అని సందేహం అని. జగన్ ప్రభుత్వమైనా తెలుగుదేశం పార్టీ అయినా ఎప్పటికప్పుడు కొత్త సమస్యలు రంగం మీదకి తీసుకొని వచ్చి మౌలికమైన అంశాలు వెనక్కు నెడుతున్నారు. అందులో ఎంత మాత్రం సందేహం లేదు. నేను ముందు నుంచి చూస్తున్నాను, అమరావతి మీద కొద్ది రోజులు చేశారు. అమరావతి అయిన తర్వాత అచ్చెన్నాయుడు లాంటి అరెస్టు లాంటి సమస్యలు, అవి అయిన తర్వాత నిమ్మగడ్డ రమేష్ కుమార్ సమస్య, అది అయిన తర్వాత డాక్టర్ సుధాకర్ ఇలాంటి అంశాలు వాటి చుట్టూ కొన్ని రోజులు తిప్పారు. ఇంత లోపల ఒకటికి రెండు సార్లు జేసీ దివాకర్ రెడ్డి సోదరులు వాళ్ళ వాళ్ళ సమస్యలు తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఆలయాల మీద దాడులు, విధ్వంసాలు అవి ఇవి తీసుకొచ్చారు. ప్రజల కోసం పోరాడేవాళ్ళు ఇవన్నీ సమస్యలు కాదా? అవునా, కరోనా కొన్ని రోజులు అయితే కరోనాతోనే మొత్తం అంతా అయిపోతుంది, కరోనా గురించి అహోరాత్రులు అన్నట్టుగా అది మాట్లాడారు. అంటే ఏ ఒక్క సమస్య మీద కూడా సస్టైన్ అంటామే, నిరంతరాయంగా ఉద్యమం చేయటం లేదు ప్రధాన ప్రతిపక్షం. రెండవది, ప్రజలను వేధించే మౌలిక అంశాలను లోతులోకి వెళ్ళింది కూడా లేదు. ఇళ్ళ స్థాయి ఇళ్ళు కట్టిన వాటి గురించి కూడా మాలాంటి వాళ్ళం ఒకటి రెండు సార్లు ప్రశ్నించిన తర్వాత మాత్రమే అది వచ్చింది. ఇంకొన్ని రోజులు కోర్టులో కేసులు దాని ద్వారా ఏదో జరుగుతుందని, ఇంకొన్ని రోజులు ఒకరిద్దరు న్యాయ నిపుణులను పట్టుకొని వాళ్ళ చుట్టూ తిరిగిన పరిస్థితి ఉంది. అంటే మొత్తం మీద ఒక 15 రోజులు 20 రోజులు ఒక్కొక్క అంశం తప్ప తదేక దీక్షతో సమస్య మీద కేంద్రీకరించి విశాలమైన ప్రజలకు మేలు జరిగే విధంగా ఏం చేయాలన్న ఆలోచన లేకుండా పోయింది. ఆ క్రమంలో అమరావతి కూడా అంతే. అమరావతి మొన్న సంవత్సరం అయిందని చేయటము లేదా 100 రోజులు అయిందని చేయటం తప్ప తెలుగుదేశం కీలక నాయకత్వం దాని మీద కేంద్రీకరించి అదే ఒక సమస్య అన్నట్టుగా చేసిందేమే లేదు. రాత్రి చేసి దివాకర్ ఎట్లా అంటారు, నేను నిరాహార దీక్ష చేస్తా అది ఇదని ప్రకటించారు. అవి కూడా ఏమీ జరగలేదు, జరగవు కూడా. ఒక దశ తర్వాత తెలుగుదేశం అగ్రనాయకులు కూడా అక్కడికి వెళ్ళటం బాగా తగ్గించారు. ఎందుకంటే ఒక తీవ్రమైన సమస్య తీసుకొని చివరి దాకా పోరాడడం అన్నది అలవాటు తప్పిపోయింది. రెండవది, ఈ అంశాలన్నీ గతంలో వాళ్ళ పాలనతో ముడిపడి ఉంటాయి కూడా. మీరేం చేశారు అనే ప్రశ్న వీళ్ళు లేవనెత్తుతారు. మాలాంటి వాళ్ళం ఏదో ఇద్దరిని గురించి మాట్లాడితే గతాన్ని ఎందుకు ఎత్తుతారు, ఇప్పటిదే మాట్లాడాలంటారు.
ఆ విధంగా మౌలిక సమస్యలు అంటే ఉద్యోగ, ఉపాధి, ఉద్యోగం, అప్పుల భారం, ప్రత్యేక హోదా, నిధులు రాబట్టడం, కార్మికుల హక్కులు, రైతుల సమస్యలు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఇలాంటి అంశాలు, వీటి మీద ఒక కేంద్రీకృత ఉద్యమం వీళ్ళు నడిపేటటువంటి అవకాశమే లేదు. ఇప్పుడు చంద్రబాబు చంద్రస్వామి నేను అన్నట్టుగా ఇప్పుడు దాన్ని వాళ్ళు పట్టుకున్నారు. వాళ్ళు పట్టుకోగానే వీళ్ళు దాన్ని మళ్ళీ గుళ్ళకు శంకుస్థాపన చేస్తున్నారు. అంటే రెండెద్దులు జోడాయ చేను బీడాయ అని రాష్ట్రం యొక్క రాజకీయ ఎజెండా పూర్తిగా క్షణక్షణానికి వీళ్ళు మార్చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి అని ఎన్నికలకు సిద్ధం కావాలని పార్లమెంటరీ కమిటీలు, శాసనసభ కమిటీలు అని వాటికి సన్నాహాలు చేస్తున్నారు. స్థానిక ఎన్నికలకు సిద్ధమవుతామంటున్నారు. అంటే ఎటు తిరిగి పార్టీ అస్తిత్వాలు, పార్టీని కాపాడుకోవడం అనేది తప్ప విశాలమైన ప్రజారాశులకు ఎలా మేలు చేయాలి, కష్టమైన నిష్ఠురమైన వాళ్ళ కోసం ఎలా పోరాటాలు, ఉద్యమాలు చేయాలి, ఆ పని కమ్యూనిస్టులు చేయాలి. వీళ్ళు ఒకరినొకరు తిట్టుకుంటూ, బూతులు తిట్టుకుంటూ వివాదపడుతూ ఉంటారన్నమాట. ఎంత హాస్యాస్పదంగా ఉంది. ఇందుకోసం కులము, మతము, దళితులు, రాజధాని ఏదైనా తీసుకుంటారు. రెండోది రాష్ట్రపతి పాలన కూడా పెట్టమంటున్నారు. వైసీపీ వాళ్ళేమో తెలుగుదేశాన్ని తిట్టేసి ఊరుకుంటారు. వాళ్ళు కేంద్రాన్ని ఏమి అడగరు, వాళ్ళు బీజేపీని ఏమి అనరు. అలాగే ఆర్థిక పరిస్థితిని ఎలా బాగు చేయాలి, దీర్ఘకాలంలో కార్మికులు, ఉద్యోగులు, రైతులు వీళ్ళ హక్కులు ఎలా కాపాడాలి, ఈ అంశాల మీద దృష్టి తక్కువ. పథకాలు ఇస్తున్నాం కదా, డబ్బులు ఇస్తున్నాం కదా అని వాళ్ళు ఉంటారు. అందుకనే ఎక్కడో ఆంధ్రప్రదేశ్ రాజకీయం, ఆర్థికం దారి తప్పిపోతుంది. అది ఇప్పుడు అయోధ్య మార్గం పట్టిందా? అయోధ్య రామాన్ని పూజించడం సమస్య కాదు, అయోధ్య రాజకీయం వైపు దారి తప్పిందా అనే సందేహం కూడా కలుగుతుంది.